అందరికీ నమస్కారం. ఈరోజు మనం దాదాపు 3000 సంవత్సరాల క్రితం నాటి ఒక అద్భుతమైన స్తోత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, మనలో ఉండే కోపం, భయం లాంటి తీవ్రమైన భావోద్వేగాలని ఎలా ఒక సానుకూల శక్తిగా మార్చుకోవచ్చో చెప్పే ఒక అద్భుతమైన మార్గదర్శి. సరే, ముందుగా ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. ఇది వేల సంవత్సరాలుగా మనుషుల్ని ఆలోచింపజేస్తున్న ప్రశ్న. అయితే దీనికి సమాధానం ఊరికే దేవుడు దయకోసం వేడుకోవడంలో లేదు. ఆశ్చర్యంగా శ్రీరుద్రం అనే ఒక ప్రాచీన గ్రంథం దీనికి ఒక స్టెప్ బై స్టెప్ సైకలాజికల్ అప్రోచ్ని చూపిస్తుంది. చాలా అడ్వాన్స్డ్ కదూ? సరే, మరి ఈ ప్రార్థనలోకి లోతుగా వెళ్దాం. అసలు ఈ స్తోత్రంలో కీర్తించబడిన ఆ మహాశక్తి ఏంటి? ఆ రుద్రుడు అంటే ఎవరు? ముందు అది అర్థం చేసుకుందాం.
అసలు రుద్రుడు అనే పేరులోనే ఒక అద్భుతమైన వైరుధ్యం దాగి ఉంది. రోదయతి అంటే దుఃఖాన్ని కలిగించేవాడని ఒక అర్థం. అదే సమయంలో రుతం ద్రావయతి అంటే ఆ దుఃఖాన్నే పారద్రోలేవాడని మరో అర్థం. అంటే కష్టపెట్టే శక్తి, దాన్ని తొలగించే శక్తి రెండూ ఆయనే. ఈ ద్వంద్వ స్వభావమే రుద్రుడి ప్రత్యేకత.
అయితే ఇక్కడ మనకి సహజంగానే ఒక ప్రశ్న వస్తుంది. ప్రాచీన వ్యాఖ్యాతలు కూడా ఈ ప్రశ్న గురించి చాలా ఆలోచించారు. చూడండి, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే ఆ కోపమనేది మనలాంటి మామూలు భావోద్వేగం కాదు. అది ఒక కరెక్టివ్ ఫోర్స్, అంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించి సరైన దారిలో పెట్టే ఒక దైవిక శక్తి. అది ఆయనలోని లోపం కాదు, అదొక గుణం. మరి అటువంటి భయంకరమైన దిద్దుబాటు శక్తిని ఒక భక్తుడు ఎలా ఎదుర్కోవాలి? అదసలు సాధ్యమేనా? ఇక్కడే అసలైన వ్యూహం మొదలవుతుంది. ప్రార్థనలో వేసిన మొదటి అడుగు చాలా గౌరవప్రదంగా ఉంటుంది. అదే సమయంలో ఎంతో తెలివైనది కూడా. ఇక్కడ ఈ క్రమాన్ని గమనించండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. భక్తుడు నేరుగా దేవుడికి నమస్కరించట్లేదు. మొదట భయానికి కారణమైన ఆ కోపానికి నమస్కరిస్తున్నాడు. ఆ తరువాత ఆ కోపాన్ని ప్రయోగించే సాధనాలకు, అంటే బాణానికి, విల్లుకు, చివరికి ఆ చేతులకు, ఇలా ఒక్కోదానికి నమస్కరిస్తున్నాడు. భయాన్ని ఎదుర్కోవాలంటే ముందు భయపెట్టేదాన్ని గౌరవించాలి. ఎంత గొప్ప సైకలాజికల్ స్ట్రాటజీ కదా!
దీని వెనకున్న ఉద్దేశం చాలా స్పష్టం. ఏ ఆయుధాలైతే భయపెడుతున్నాయో వాటినే పూజించి, గౌరవించి, దయచేసి శాంతించండి, నాకు ఆనందాన్నివ్వండి అని కోరుకోవడం. భయపెట్టే వాటినే ప్రసన్నం చేసుకోవడం అన్నమాట.
సరే, భయంకరమైన రూపానికి, దాని ఆయుధాలకి గౌరవం చూపించడం పూర్తయింది. ఇప్పుడు ప్రార్థన ఒక పెద్ద ధైర్యమైన మలుపు తీసుకుంటుంది.
రుద్రుడికి రెండు రూపాలున్నాయని రుద్రం చెబుతుంది. ఒకటి ఘోర రూపం, అంటే శిక్షించడానికి, భయపెట్టడానికి వాడేది. రెండోది అఘోర లేదా శివరూపం. ఇది శాంతమైనది, శుభప్రదమైనది. ఇక్కడ భక్తుడు ఏం చేస్తున్నాడంటే, ముందు ఆ భయంకరమైన ఘోర రూపాన్ని గౌరవించి శాంతింపజేసి, ఆ తర్వాత ఇప్పుడు నీ శాంతమైన శుభమైన రూపాన్ని చూపించు అని అడుగుతున్నాడు. ఇది విధ్వంసం నుండి సృష్టివైపు చేసే ప్రయాణం లాంటిది.
ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, భక్తుడు కేవలం నన్ను కాపాడు అని మాత్రమే అడగట్లేదు. అంతకు మించి నాకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించు, ముక్తినివ్వు అని కోరుకుంటున్నాడు. ఆ అత్యున్నతమైన అనుగ్రహం కేవలం ఆ శాంతమైన, శుభప్రదమైన రూపం నుంచే వస్తుందని అతనికి తెలుసు.
ఇక ఇప్పుడు మనం ఈ స్తోత్రంలోనే అత్యంత అద్భుతమైన పరివర్తన దగ్గరికి వస్తున్నాం. ఇక్కడే ప్రార్థన శిఖరాగ్రానికి చేరుకుంటుంది. మొదట భక్తుడు ఆయుధాలన్నిటినీ నిరాయుధం చేయమని కోరతాడు. అంటే మీ వింటినారిని వదులు చేయండి, మీ బాణాల పదును తగ్గించండి, మీ కత్తిని వరలో పెట్టండి అని వరుసగా అడుగుతాడు. ఇక్కడే ఒక మాస్టర్ స్ట్రోక్ ఉంది. ఆయుధాలనే పక్కన పెట్టమని అడిగిన తర్వాత భక్తుడంటాడు, ఓ రుద్రుడా, ఇప్పుడు అవే ఆయుధాలతో అదే విల్లుతో మమ్మల్ని అన్ని వైపుల నుంచి ఎల్లప్పుడూ రక్షించు అని. ఆలోచించండి, ఏవైతే భయానికి కారణమయ్యాయో అవే ఇప్పుడు రక్షణ కవచాలుగా మారాలని కోరుకోవడం, భయాన్ని భద్రతగా మార్చేయడం, ఇదొక అద్భుతమైన పరివర్తన.
మరి ఇంతటి అద్భుతమైన ఈ ప్రాచీన ప్రార్థన వెనుక దాగియున్న అసలైన జ్ఞానమేంటి? దీని నుంచి మనం గ్రహించాల్సిందేముంది?
ఈ రుద్రం మనకు ఎన్నో విషయాలు నేర్పిస్తుంది. నిజమైన గౌరవమంటే ఒక శక్తిలో ఉన్న మంచిని, చెడుని రెండింటినీ అంగీకరించడమని చెబుతుంది. భయానికి పారిపోకుండా దాన్ని గౌరవంగా ఎదుర్కొంటే ఆ భయమే మనల్ని కాపాడుతుందని చూపిస్తుంది. భయాన్ని భద్రతగా మార్చవచ్చనే గొప్ప పాఠమిందులో ఉంది. సరైన మాటలతో, సరైన పద్ధతిలో దేన్నైనా మార్చవచ్చని రుజువు చేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా అనుగ్రహం అనేది కేవలం భయపడితే రాదు, ధైర్యంగా అడుగు ముందు వేసినప్పుడే వస్తుందని ఇది మనకు నేర్పిస్తుంది. ఈ పాఠాలు కేవలం దేవుడికే కాదు, మన జీవితంలో ఎదురయ్యే ఏ శక్తికైనా, చివరికి మనలో మనకే ఎదురయ్యే సవాళ్లకు కూడా వర్తిస్తాయి. చివరిగా ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మనం మన జీవితంలో ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లు, సమస్యలు బహుశా మనం వాటిని చూసే దృక్పథాన్ని మార్చుకోవాలని ఎదురుచూస్తున్నాయేమో. మనం దేనికైతే ఎక్కువగా భయపడతామో దానిలోనే మనకు అతిపెద్ద రక్షణ దాగి ఉందేమో. వాటిని సరైన మార్గంలో ఎదుర్కొనే జ్ఞానం మనకొస్తే చాలు. ఒక్కసారి ఆలోచించండి.